అన్నా, చాలా ఆకలిగా ఉంది, ఏమన్నా ఉంటే ఇవ్వండి అన్నా.
ఏ ఇక్కడి నుంచి వెళ్ళు.
భీమ్, ఏం చేస్తున్నావు నువ్వు?
నాన్న, మనకి వాళ్ళతో ఏం అవసరం ఉండదు, డబ్బులు ఇచ్చి వేస్ట్.
మనకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకి సహాయపడతారు నాన్న. తీసుకో తమ్ముడు.
Thank you అన్నా.
ఇంకా నువ్వు స్కూల్కి వెళ్ళు, నేను ఈవినింగ్ వచ్చేలోపు లేట్ అవుతుంది, నువ్వే ఇంటికి వచ్చేయి.
నిలబర్రా, లేదంటే చంపేస్తా. పట్టుకోరా వాణ్ణి, పట్టుకో.
నీకేం కాదు తమ్ముడు, నేనున్నా.
మిస్ అయ్యారా.
భయపడకు నాన్న, వాళ్ళు వెళ్ళిపోయారులే.
సారీ అన్న, మా నాన్న చెప్పింది కరెక్ట్. అవసరం ఉన్నప్పుడు మీరు కూడా సహాయపడతారు.
పద తమ్ముడు, నీకు మీ ఇంటికాడ దింపుతా.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
సరే విను నరసింహ, నీకు చదువు వస్తుందా నరసింహ?
చెప్పండి అయ్యా. హా అయ్యా, ఏదో కొంచెం కొంచెం వస్తుంది.
ఈ రోజు నుంచి నా కూతురికి నువ్వే దగ్గరుండి హోంవర్క్ చేయించాలి. కావాలంటే నీకు ఐదు వేలు జీతం పెంచుతా.
హా అలాగే అయ్యా.
సరే సోఫీ, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను ఈవినింగ్ త్వరగా వచ్చేస్తా.
మా నాన్నకు నేను బాగా చదువుకుంటా అని నమ్మకమే లేదు.
హోంవర్క్ అయిపోయిందా సోఫీ?
నాపై నీకు నమ్మకమే లేదు కదా.
నాకు తెలుసు సోఫీ, నువ్వు నాపై చాలా కోపంగా ఉంటావని. కానీ ఒకసారి నేను చెప్పేది విను, నిజం ఏంటో తెలుస్తుంది.
నాన్న స్కూల్ ఫీజు కట్టాలంట నాన్న, లేకపోతే స్కూల్లో పిలుచుకోవాలంట.
సరేలేరా, రేపు వచ్చి స్కూల్లో మాట్లాడతాను.
సరేలే నాన్న,
రేపు స్కూల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడైనా సరే పిల్లల్ని స్కూల్కి పంపించాలి.
సోఫీ, నీపై నాకు ఎంత ప్రేమ ఉందో అతనికి కూడా అతని కొడుకుపై అంతే ప్రేమ ఉంటుంది కదా.
అతనికి ఇంకా ఏం కావాలన్నా మేమే సహాయం చేద్దాం.
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
అన్నా, రెండు టీ రెండు బిస్కెట్లు ఇవ్వండి అన్నా. ఏం నాన్న, టీచర్ చెప్తుంటే చదువుకోవడం లేదంట?
చదువుకుంటామమ్మా.
టీచర్ మొత్తం చెప్పింది లేరా, చదువుకోకపోతే నువ్వు కూడా ఇతనిలా ఏదో ఒక పని చేస్తూ బతకాల్సి వస్తుంది. కూడా ఇతనిలా ఏదో ఒక పని చేస్తూ బతకాల్సి వస్తుంది.
నాన్న, నాతో అందరూ స్కూల్కి వెళ్తున్నారు నాన్న, మరి నాకెందుకు నాన్న పంపించలేదు?
నాన్నా, మనతో చదువుకున్నంత డబ్బులు లేవురా. మనం ఒక పూట కడుపు నిండా తినాలంటే రోజంతా కష్టపడాలి.
నా పేదవాళ్ళ బతుకు చాలా దారుణంగా ఉంటుందన్న. రూపాయి రూపాయి కూడబెట్టలేక చస్తారు.
అయ్యో అన్నా, సారీ అన్నా, పిల్లోడు ఇలా చెప్తే అయినా చదువుకుంటాడని అలా అన్నా. మీరు ఫీల్ అయింటే నన్ను క్షమించండి అన్నా.
నేను కూడా మీలాగా బాగా చదువుకొని జాబ్ చేస్తుంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి టీ తాగేవాళ్ళ అన్న. దయచేసి ఇలా మాట్లాడకండి అన్న. నేను చెప్పింది కరెక్ట్ అయితే లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
అన్నా, ఇంట్లో అమ్మ నాన్న లేరు, బయటికి వెళ్దాం పద.
లేదురా నాన్న, ఎక్కడికి వెళ్ళొద్దు, మన ఊర్లో చాలా దయ్యాలున్నాయి చెప్పాడురా.
ఈ కాలంలో దయ్యాల, పదన్న వెళ్దాం.
పదరా. లే, అక్కడ వెళ్ళి ఆడుకుందాం పదరా.
దయ్యం దయ్యం.
ఆ, ఈ రోజు లేత మాంసం చిక్కింది, ఈ రోజు మిమ్మల్ని తినేస్తా.
అమ్మా,
ఆ, వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారో?
నన్ను ఇంటికి వెళ్ళను.
నాన్న, ఈ ఉంగరం నీ చేతిలో ఉన్నంత వరకు ఏ దుష్టశక్తి నిన్ను ఏమీ చేయలేదురా.
సరే నాన్న.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏమైంది నాన్న అలా ఉన్నావు?
నేను ఈ ఇల్లు కట్టేకి లోన్ తీసుకున్నారా? ఆ లోన్ కట్టడానికి ఈ రోజే లాస్ట్ డేట్.
నీ ఫ్రెండుకి పది లక్షలు ఇచ్చినావు కదా నాన్న, అది ఒకసారి అడుగు.
మనకు కావలసిన వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు.
మిస్టర్ సుబహాన్, మీకు ఇచ్చిన టైం అయిపోయింది సార్. ఈ డాక్యుమెంట్లో సంతకం పెట్టి ఇల్లు ఖాళీ చేయండి.
ఉండు, లోన్ డబ్బులు ఎంత?
ముప్పై లక్షలు.
ఇందులో ముప్పై లక్షలు ఉన్నాయి, ఇంకా మీరు వెళ్ళొచ్చు.
రే, నువ్వు మా కోసం అంత డబ్బు ఎందుకు ఇచ్చావురా?
రే సుభాన్, నువ్వు అరవై పది లక్షలు ఇవ్వకుండింటే నా కూతురు ప్రాణాలు పోయేవిరా. అయినా నీకు ఆ డబ్బుతో ఎంత అవసరం ఉన్నా ఇప్పటివరకు నన్ను అడగలేదు. నువ్వురా నిజమైన ఫ్రెండ్ అంటే. రేయ్, నీకే కష్టం వచ్చినా నేనున్నా అని గుర్తు పెట్టుకోరా.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
తీసుకో భీమ్, ఇది నువ్వు తిను.
నాన్న, ఆ పిల్లోడికి చాలా ఆకలిగా ఉందేమో.
నాన్న, ఇక్కడికి రా. నాన్న, కేక్ తింటావా?
లేదన్నా, డబ్బులు కావాలి.
నాన్న, ఈ కేక్ తిను, నీ ఆకలి తీరుతుంది. సరే, ఈరోజు ఈ కేక్ తిను, రేపు వచ్చి డబ్బులు ఇస్తా.
సరే అన్నా.
రే, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా అన్నం తినద్దు, డబ్బులు ఇప్పించుకురామని?
అన్నా అన్నా అడుక్కున్నా అన్నా.
ఏంది ఈ చిల్లరా?
హే అన్నా, ఉండు. ఎవరు నాన్న అతను?
అన్నా, అతను నన్ను అడుక్కో అని పంపిస్తాడన్నా.
అన్నా, మీ అమ్మ నాన్నలు ఎక్కడున్నారు?
నా చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు.
అన్నా, ఈ రోజు నుంచి నువ్వు అడుక్కునేది అవసరం లేదు. పదన్నా, మా ఇంటికి వెళ్దాం. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.